Kumbha rasi. ఈ kumbha rasi వారికి మే నెలలో జరిగేటటువంటి మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ kumbha rasi వారికి ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంది. అంటే మీన రాశితో పోల్చుకుంటే పర్వాలేదు, మకర రాశితో పోల్చుకుంటే కొంచెం అధికంగా ఉంది. ఇప్పుడు ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగుగా ఉన్నాయి. చక్కగా శుభాలు, కష్టాలు, నష్టాలు, లాభాలు అన్నీ సమానంగా ఉన్నాయి. మరి రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఒకటిగా ఉంది. కాబట్టి మీరు పూజింపబడతారు. ఎక్కడికి వెళ్ళినా సరే మీకు గౌరవం ఇవన్నీ కూడా ఉంటాయి. మరి ఏలినాటి శని ప్రభావంలో ఉద్రేకభరితంగా ఉండేటటువంటి మీరు మీ యొక్క ప్రాక్టికల్ ఎక్స్పీరియన్సెస్తో ఈ యొక్క ఉద్రేకం తగ్గిపోవడం అనేటటువంటిది మీకే ఆశ్చర్యాన్ని కలగజేస్తూ ఉంటుంది. అలాగే ఈ kumbha rasi వారికి జన్మంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన మరి పనులు ఉన్నప్పుడు మీరు కొంచెం బద్దకించగా పనులు లేట్ స్టార్ట్ అన్నమాట శని యొక్క ప్రభావం. అయితే కొంతమందికి మరి ఎప్పుడు కూడా హుషారుగా ఉంటారు. అంటే పని పని ఉంటే వెంటనే మనం చేద్దాము అనేటటువంటి ఉద్దేశంతో. అప్పుడు ఈ జన్మశని ఎలాగ ఇస్తాడంటే పని ఉన్నప్పుడు వీళ్ళని బద్దకించేలా చేస్తాడు, చురుగ్గా ఉన్నప్పుడు పని లేకుండా చేస్తాడు. ఈ విధమైనటువంటి ఈ యొక్క kumbha rasi యొక్క ప్రవర్తన అనేది ఉంటుంది. ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో చక్కగా ఈ kumbha rasi వారికి బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రమోషన్స్ అనేటటువంటివి ఎంతో కాలంగా వెయిట్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు kumbha rasi లో. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో గవర్నమెంట్లో రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా వచ్చేస్తాయి మీకు. డిఏలు, డిఏలు అరియర్స్లు అవన్నీ కూడా మీకు ఏది కూడా గవర్నమెంట్ ఉంచుకోదు. ఓల్డ్ పెన్షనర్స్ కూడా మీకు ఇచ్చేయడం అనేటటువంటి జరుగుతుంది. మీరు ఆ పెన్షన్స్ తీసుకోవడం, బ్యాంకుల్లో పెట్టేయడం, మీ పిల్లలకి కొడుకులకి కూతుర్లకి మీరు ఇచ్చేయడం, మళ్ళీ మీరు ఆర్థికంగా మీరు ఇబ్బంది పాలవడం, ఇవన్నీ కూడా ఈ యొక్క ఏలినాటి శని దోషం వల్ల జరుగుతూ ఉంటుంది. అలాగే ధనస్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీరు ఎవరికైనా సరే అప్పులు ఇచ్చినా, లేకపోతే మీకు రావాల్సినటువంటి బకాయిలున్నా మీరు కొంచెం గట్టిగా కఠినంగా మరి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. పరుషంగా మాట్లాడితేనే కానీ మీకు పనులు కావు. అదేవిధంగా కఠిన పదజాలం, నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు మీకు ఈ మే నెలలో ఉంటాయి. తాగుడు తాగే వాళ్ళకి అధికంగా తాగుడు ఎక్కువైపోతుంది. మరి ఈ విధంగా మూడవ ఇంట్లో ఉన్నటువంటి శుక్రగ్రహము మనకి ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి పంతొమ్మిది మే వరకు మీకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అత్తగారులతో గొడవలు, స్త్రీలతో గొడవలు, ఆ తర్వాత ఈ ఈ యొక్క ఈ విధానంలో వెళ్తారు. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో స్త్రీలతో, లేడీ బాసులతో మీకు మనస్పర్ధనం వల్ల మీకు ఉద్యోగంలో డిస్ప్లేస్మెంట్, స్థానభ్రంశం అనేటటువంటిది ఉంటుంది. ఎవరైతే స్థలాలు లేనటువంటి వాళ్ళు ఉన్నారో స్థలాలు కొంటారు, ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఇళ్ళు ఉన్నారో ఇళ్ళు కొంటారు. మరి మీకు స్థిరాస్తుల్ని అమ్మాలి అని అనుకునేటటువంటి వాళ్ళు మరి కొంతమంది అమ్మడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. చక్కగా మీరు ఇస్తారు, దానివల్ల మీరు నష్టపోరు.
మళ్ళీ తిరిగి సంపాదించడం అనేటటువంటి జరుగుతుంది. అయితే అష్టమ కేతుగ్రహ ప్రభావం వలన మీ సమస్యలన్నీ కూడా తట్టుకోలేనంత మృతతుల్యమైనటువంటి సమస్యలు మీకు రావడం ఈ ఇబ్బంది తీసుకొస్తుంది. అలాగే డిప్రెషన్స్లోకి వెళ్ళడము, ఆ తర్వాత మనం ఈ విధంగా కనుక మనం చేసుంటే మనకి కష్టాలు వచ్చుండేవి కాదు కదా అనేటటువంటి పునరాలోచన ఇలాంటివి చేయడం, ఇవన్నీ కూడా ఈ యొక్క కుంభరాశి వాళ్ళు చేస్తారు. అలాగే కుంభరాశి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నర్మదా పుష్కరాలు ప్రారంభమవుతున్నాయి. మరి పుష్కరాలకు వెళతారు, తీర్థయాత్రలకు వెళతారు, దేవాలయాలకి, గోళ్ళకి, గోపురాలకి ఈ యొక్క మే నెలలో అధికంగా జరుగుతుంది. మరి పేదవారికి మీరు సహాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ kumbha రాశి వారికి మరి ఈ కేతుగ్రహ జపం చేయండి, కేతు స్తోత్రాలు చదువుకోండి, కేతుకు కిలో పావు ఉలవల్ని, ఆ తర్వాత చిత్రవర్ణం మల్టీ కలర్డ్ వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేయండి. అదేవిధంగా గరిక గడ్డితో ఓం గం గణేశాయ నమః, ఓం గం గణపతయే నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు వినాయకుడికి పూజ చేయండి. ఈ విధంగా లడ్డూల్ని, బూందీల్ని, తీపి బూందీల్ని నైవేద్యం పెట్టండి. అవన్నీ మీరే తినేయకుండా పేదవారికి దానాలు చేయాలి. మొట్టమొదటిగా ఎంతసేపు కూడా కుంకుమ వేసేయడం, పూజలు వేసేయడం, అగరబత్తీలు వేసేయడం, దీంతో దేవుడు సంతృప్తి పడడు. త్యాగం, సాక్రిఫైస్, పేదవాళ్ళకి సేవ చేయాలి. అప్పుడు మాత్రమే మీ రెమెడీస్ పనిచేస్తాయి. అదేవిధంగా ఈ శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. శనీశ్వరుడి విగ్రహం చుట్టూ తిరగండి. ఆ తర్వాత మళ్ళీ శనికి అభిషేకం చేయండి. శనికి ఈ విధంగా ఓం శనైశ్చరాయ నమః అనే మహామంత్రంతో మీ ఇళ్లల్లో కూడా జపం చేయొచ్చు. శనీశ్వరుడు అంటరాని వాడు కాదు. శనీశ్వరుడు గురు మహారాజ్, గురుస్వరూపం, సాక్షాత్ అటానమస్ ప్లానెట్, అంటే స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి ప్లానెట్. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా కొన్ని సందర్భాల్లో ఆయన లెక్క చేయకుండా తమ సొంత నిర్ణయాలతో భక్తుల్ని ఇచ్చినటువంటి మహానుభావుడు ఆయన. కాబట్టి ఆ జాగ్రత్తగా చేసుకోండి, బాగుంటుంది. శుభమస్తు.